నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, చిలుకూరు ప్రధాన అర్చకుల మీద దాడి జరిగింది. ఒక 30 మంది వచ్చి ఆయన మీద దాడి చేయడం జరిగింది. సో చాలామంది ఇది కేవలం ఒక పూజారి మీద దాడి కాదు, ఇది ఒక సనాతన ధర్మం మీద దాడి జరిగినట్లని చాలామంది భావిస్తున్నారు. ముఖ్యమంత్రితో పాటు చాలామంది ప్రముఖులు ఆయన పరామర్శించడం జరిగింది. రామరాజ్యం గ్రూప్ సభ్యులు దాడి చేసినట్లు ఇప్పుడు మనకు వార్తలు వస్తున్నాయి. అసలు ఈ గ్రూప్ ఏంటి, వీళ్ళ ఎజెండా ఏంటి, ఏ ఉద్దేశంతో వీళ్ళు వెళ్ళి దాడి చేశారు, ఈ దాడి వెనక ఏదన్నా కుట్ర ఉందా, అసలు నిజాలంటే మీరు బయట పెట్టండి.
నిజాలంటే ఇప్పుడు మనకి రామరాజ్యం గ్రూపు ఉన్నదని తెలుసు, అదొక ట్రస్ట్ ఉందని తెలుసు. అలా మనకి ఈ సనాతన సంబంధించినటువంటి చాలా ఉన్నాయి. ఇవన్నీ మొక్కలు అన్నమాట, చెట్లు, ఏర్లు అంటారు. మీకు కొన్ని చెట్లు ఉంటాయి, <clears throat> మీకు ఏర్లు వచ్చే చెట్లు ఏముంటాయి, వడలు, మర్రి చెట్టు ఉండిద్ది, మీకు ఐడియా ఉందా? ఈ సనాతన ధర్మంలో కొంతమంది ఏర్పడేసి మర్రి చెట్లులాగా వాళ్ళు వెదజల్లారనమాట. వాళ్ళ కింద కొన్ని ఏర్లు ఉంటాయి, ఆ వేరులతో ఒకటే ఈ రామరాజ్యంతో పాటు ఇంకా చాలా ఉంటాయి. ఈ రామరాజ్యం వాళ్ళు చేసేటువంటి ఏంటి అంటే, ఈ కొన్ని కొన్ని కార్యక్రమాలు వాళ్ళకి నచ్చవు. హిందువుల్లో చేసేటువంటి కార్యక్రమాలు కూడా వాడికి నచ్చవు కొన్ని కొన్ని. అలా కొన్ని కొన్ని గ్రూప్స్ ఉన్నాయి హిందువుల్లో కూడా, కొన్ని కొన్ని సంఘాలు, కొన్ని కొన్ని గ్రూపులు, కొన్ని కొన్ని అలా వెదజల్లుతూ ఉన్నాయి. ఎవరికి నచ్చిన వాళ్ళు చేస్తున్నారు, పార్టీల్లో పర్సన్స్ లాగా.
హిందువుల మీద దాడి చేసేవాళ్ళు కొంతమంది తయారయ్యారు, సనాతన ధర్మం మీద దాడి చేసేవాళ్ళు. అండ్ ఇక్కడ హిందువుల్లో హిందువులే ఇలా గ్రూపులుగా తయారయ్యి ఇలా ఇలా విమర్శించడం, ఒకరు చేసే పనులు ఒకరు నచ్చకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి.
యాక్చువల్లీ ఇక్కడ మనం ఒకటి గమనించుకోవాలి, మన దారిద్ర్యం ఏంటంటే, దారిద్ర్యం అంటే గ్రహాలు కాదు, మన దారిద్ర్యం ఏంది అంటే మీకు కొన్ని కొన్ని దేశాలు ఇప్పటికే ఉన్నాయి దారిద్ర్య రేఖ కన్నా దిగువలో బతుకుతూ ఉన్నాయి. వాటికి ఏం మత కొల్లాలు లేవు, మత కొల్లాలు లేవు వాటికి.
పావర్టీ లైన్ కంటే
కొన్ని కొన్ని కంట్రీస్ ఉన్నాయి, ఒక ఇజం, క్రైస్తవిజం, హిందూయిజం, ముస్లిమ్సిజం, ఇలా ఒక కంట్రీ మొత్తం ఇలానే ఉంటాయి. కంట్రీస్ అన్నీ బాగున్నాయి. మన దరిద్రం ఇండియాలో, భారతదేశంలో ప్రధానంగా ఇక్కడ ఏంటంటే మత కొల్లాలు. ఈ మత కొల్లాల నుంచి వచ్చేటువంటి దేవుళ్ళు పుట్టిస్తారు. ఎవడింటికి వాడే దేవుడు అన్నట్టుగా ఏ మతానికి ఒక దేవుడిని సృష్టిస్తారు. అంటే దేవుడనే ఒక భయాన్ని ఒక రూపాన్ని దాల్చి, దేవుడనే ఒక భయాన్ని రూపంగా దాల్చి దేవుడిగా కొలుస్తారు. ఇది మన భారతదేశంలో ఉన్నటువంటి ఆచారంగా భావించేటువంటి కొంతమంది మూర్ఖులు చేసేటువంటి పనులు. ఇది ఫస్ట్. ఇకపోతే రెండో సబ్జెక్టు, ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే మన హిందువుల్లో పర్టిక్యులర్గా ఇక్కడ మనకి బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, హిందువుల్లో ప్రతి మతస్థుడు కూడా ఆ మతానికి సంబంధించి ఆ ఒక రూపానికి సంబంధించి మొక్కుతాడు. వేరే మతస్థుడు కానీ ఆ మతస్థుడు కానీ వారి మీద ఏదన్నా మాట్లాడినా, అతను దేవుడు అనే ఒక రూపానికి మొక్కేటువంటి వాటిని మాట్లాడినా, కాంట్రవర్సీ చేస్తే కూడా ఎగ్గిరి తన్నేసి పక్కన పెట్టేస్తారు, దగ్గర కూడా రానీరు. మతానికి సంబంధించి అనుకున్న ఆయన దేవుడు, ఇతనే నాకు దేవుడు, ఆ ఒక దేవుడు అనే పదానికి ఒక రూపం ఉంటుంది కదా, ఆ రూపాన్ని సృష్టించేసి మొక్కుని దాన్నే పవిత్రంగా చూసుకుంటారు. అది అపవిత్రం చేయరు, అది మతం. అలానే మనకి భారతదేశంలో 54 మతాలు ఉన్నాయి. ఈ మధ్యన సర్వేలో 64 అయినాయట. ఆ మతాల దేవుడు కూడా నాకు తెలియదు. నాకు తెలిసింది ఏంటంటే 4 గుళ్ళ దేవుళ్ళు తెలుసు, కానీ ఆ మతాల దేవుళ్ళు కూడా మనకు తెలియదు. వాళ్ళు ఎవరు కూడా మనకు తెలియదు అసలు. కొత్త దేవుళ్ళు వాళ్ళంతా, వాళ్ళు సృష్టించిన దేవుళ్ళు. అయితే ఇక్కడ వాళ్ళ ఇజంలో వాళ్ళు ఉంటారు. ఇజం అంటే ఒక సైన్యం వాళ్ళది, వాళ్ళ మత ప్రచారం, వాళ్ళ మతాలకు సంబంధించి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరి జోలు రారు, ఎవరు వాళ్ళ జోలు వెళ్ళరు. ఇది ఒకటి సబ్జెక్టు. ఇకపోతే కొన్ని మతస్థులు ఉన్నారు, వేరే మతస్థుల్ని చేసుకోవాలి, మనకి అండ పెదగాలి, మనకి జనాభా కావాలి, మనకి డబ్బు కావాలి, మనకి వనరులు కావాలని చెప్పేసి హిప్నటైజం చేసేటువంటి మతాలు కొన్ని ఉన్నాయి భారతదేశంలో.
మత మార్పిడులు అనుకోవచ్చా?
మత మార్పిడి భారతదేశంలో కొన్ని మతాల వాళ్ళు మత మార్పిడి చేసేదే కొన్ని ఉన్నాయి. ఆ మతాల వాళ్ళు హిప్నటైజం చేస్తారు, బ్లాక్ మ్యాజిక్ చేస్తారు. వాళ్ళకి అదే సృష్టి. ఆ మత గురువులు వాళ్ళకి నేర్పుతారు, వాళ్ళు చేస్తారు. అలా వీళ్ళని ప్రతి నెల డబ్బులు వేయాలి, చందాలు వేయాలి, వాళ్ళు బ్రతికించాలి. పాస్టర్స్ని కానీ ఇలాంటి చాలామంది ఉంటారు. ఇలా వాళ్ళని బ్రతికించాలి అనే దానికి వాళ్ళకు ఒక సిస్టమ్ ఉంది. వాళ్ళ మతంగా ప్రచారకర్తలుగా వెళ్తున్నారు.
సో ఇప్పుడు మనం ఇందాక రామరాజ్యం గ్రూప్ గురించి మాట్లాడుకుంటున్నాం. వీళ్ళ అజెండా ఏంటి సార్? అంటే వీళ్ళు ఏం డిమాండ్ చేస్తున్నారు? దీని వెనక కుట్ర ఏదన్నా ఉందా?
ఉన్నది. అదే వస్తున్నా, ఇక్కడ చిన్నగా వస్తా. అంటే ఇక్కడ పబ్లిక్ ఏమవుతుందంటే కరెంట్ వీడియో లాగా ఈ కరెంట్ టాపిక్ తప్పితే రెండో రోజు వీడియో ఉండట్లేదు. అంటే వాళ్ళకి సరిగా అవగాహన ఉండట్లేదు, మర్చిపోవడం కాదు, అసలు ఎందుకు జరిగిందో తెలియట్లేదు.
మర్చిపోతున్నారు తర్వాత రోజు.
ఫైనల్గా ఒక కేసు ఉండేది, ఆ కేసు విచారణ అయిపోయింది అంతే, దాని సబ్జెక్ట్ లేదు. ఎంత పెద్ద కేసు అయినా సరే ఆ విచారణ అయిపోయింది, పక్కకు వచ్చేసారు. అలా కాకుండా అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అనే దానికి మూలం. అయితే కొన్ని మతాల వాళ్ళు ఉన్నారు. ఈ మతాలకు సంబంధించినటువంటి అన్నిటికి కూడా వారి వారి యొక్క పద్ధతిలో వాళ్ళు వెళ్తున్నారు. ఇకపోతే హిందువులు, ఇక్కడ పర్టికులర్గా ఇది ఖర్చు పెట్టుకోవాలి. హిందువులు ఇజం, హిందూయిజం ఇది ఎలా ఉందంటే ఎవరి కంట్లో వాళ్ళే పోల్చుకుంటారు. భక్త కన్నప్పులు వీళ్ళంతా భక్త కన్నప్పులు అనమాట. హిందూయిజానికి ఎవరి కంట్లో వాళ్లే పోల్చుకున్నట్టుగా ఎవరి ఇద్యూసుకులు వాళ్ళు పొడుచుకుంటూ ఉంటారు. ఇకపోతే ఇక హిందువుల్లోనే మతాలు, మత కల్లోలాలు, మతాలకు సంబంధించినటువంటి ఆధ్యాత్మికాలు, ఆధ్యాత్మికం అన్నీ ఇందులోనే కలుపుతారు. దీంట్లో గురువులు ఎక్కువ, స్వామీజీలు ఎక్కువ, అఘోరాలు ఎక్కువ, అన్ని రకాల స్వామీజీలు, పీఠాధిపతులు, ఇంకా చాలా ఉన్నారు, ఉపాసకులు ఈ మధ్యన. ఇక వీళ్ళకి ఒక పేరు పెట్టుకొని వెళ్ళే వాళ్ళు ఎక్కువ. వీళ్ళంతా కూడా దారిద్ర్యం ఏంటంటే హిందువులు. అదే ఫస్ట్ చెప్పిన దరిద్రం, ఆ దరిద్రమే ఈ దరిద్రం. హిందువులు ఎక్కువ. వీళ్ళలో వీళ్ళకి పడదు.
ఒకడు బాగుపడుతుంటే ఓర్చుకోలేరు. వీడినే రాజుగా చూడాలి, వీడికే కిరీటం పెట్టాలి, వీడినే మొక్కాలి. మొగటం లేని కిరీటం లేని మహారాజులు అన్నమాట వీళ్ళంతా. ఎవరికి వాళ్ళే దేవుళ్ళు. ఒక బుక్ చదవగానే వాడు దేవుడు, ఒక ఏదైనా పటం చదవగానే ఆయన దేవుడు, ఇక వాడి కాళమేం ఒకటి మొక్కోవాలన్నట్టు. ఈ రకంగా ఉండడం వల్ల ఈ డబ్బులు రావడం ఎక్కువైపోద్ది. వాడో ఈడో వచ్చి చందాలు వేసేస్తారు, డబ్బులు రావడం ఎక్కువైద్ది. ఈ డబ్బులు రావడం వల్ల ఈ మైండ్ అంతా ఏమైపోద్ది, నేను దేవుణ్ణే కావాలా, నిజంగా నా డబ్బులు వస్తున్నాయి అనుకొని ఇది ఒక సంఘాన్ని ఏర్పరచుకుంటారు. అందులో ఏర్పడ్డ సంఘాలే ఈ దరిద్రమైన సంఘాలు. రామరాజ్యం కావచ్చు, వాగులో రాజ్యం కావచ్చు, పేర్లు మాత్రమే దేవుడికి సంబంధించిన ఉంటాయి. దేవుడైన ఒక భయం ఉంటుంది, ఆ రూపం కర్త ఆయన బాగానే ఉంటారు. వాళ్ళ పేరు చెప్పుకొని అరాచకం సృష్టించేటువంటి ఈ దారిద్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు బ్రతకడం కోసం, వీళ్ళు సాయంత్రానికి వీళ్ళకు ఉన్నటువంటి వ్యసనాలకి బ్రతికించుకోవడం కోసం వీళ్ళు ఏర్పరచుకున్నటువంటి సంఘాలు ఇవి. వాస్తవంగా అదే కదా సంఘాలు ఇవి. ఈ సంఘాలు ఏర్పడడానికి ఒక ఉత్తమం ఉంది. కొన్ని సంఘాలు ఉన్నాయి, అవి ఎదుటి వ్యక్తిని మంచి చేయడానికి, ఎదుటి వ్యక్తి సహాయం చేయడానికి, ఇలా చేస్తే మీరు బాగుంటారు అని చెప్పే సంఘాలు కొన్ని ఉన్నాయి. కొన్ని సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలు ఏం చేస్తాయంటే ఈ సంఘాల పేరుతో మత కొల్లాలా లేపి రాజకీయ వ్యక్తులకి అనుగుణంగా ఉంటాయి. వీళ్ళు చేసేది ఏం లేదు, రాజకీయ నాయకులకి అనుగుణంగా ఉండేటువంటిది రౌడీలు, గూండాలు, డబ్బు నాయకులు, అలానే సెలబ్రిటీసు, ఇలానే ఈ యొక్క సంఘాలనే ఒక పేరుతో ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఈ మీకు మొదట్లో చెప్పినటువంటి ఏదైతే మర్రి చెట్టు అననే, ఈ మర్రి చెట్టు పొలిటీషియన్స్, ఈ మర్రి చెట్టు లీడర్స్, ఈ మర్రి చెట్టు పాలిటిక్స్, మర్రి చెట్టు పార్టీలు. ఈ పార్టీల కింద ఏర్పడ్డాయే సంఘాలు. నీకు ఏ పని కావాలన్నా, పొలిటీషియన్కి ఏ పని కావాలన్నా ఇలాంటి దారిద్రమైనటువంటి సంఘాలని ఏర్పరచుకుంటారు. స్థాయిని బట్టి ఒక పార్టీ వాళ్ళని పడగొట్టాలి అంటే కొన్ని రకాల స్థాయిలు ఉంటాయి. ఒకటి గోండాలు, రెండు డబ్బు, మూడు మత కొల్లాలు, నాలుగు సంఘాలు, ఇలాంటివి ఏర్పరచుకుంటారు. ఈ సంఘాల నాలుగు పిల్లర్లు, ఈ యొక్క నేను చెప్పిన నాలుగు పిల్లర్ల ద్వారానే వాళ్ళు పాలిటిక్స్లో ఎదిగేదానికి అవకాశం. ఈ దారిద్రులకు తెలియకుండా ఉండేదానికి ఏంటంటే వీళ్ళని ఆ పొలిటీషియన్స్ వాడుతున్నారని తెలియదు. ఎవరైతే లీడ్లో ఉన్నారో వారికి అధికారాలన్నీ ఉంటాయి, వారికి అధికారాలన్నీ ఉంటాయి. అలాంటి అధికారాలు ఉన్నప్పుడు మనం చేసే చిన్న తప్పులుంటే కామన్ మ్యాను, ఒక సగటు మనిషి ఒక బండి మీద హెల్మెట్ లేకుండా వెళ్తే ఒక పోలీస్ ఆపుతారు, వాళ్ళకి ఫైన్ వేసి బండి కూడా తీసుకెళ్ళేసి, లేదా కోర్టులో కేసులు కూడా వేస్తున్నారు, ఈ మధ్య పట్టి కేసులు కూడా వేస్తున్నారు. అలాంటి సగటు మనిషి తప్పు చేస్తే అలాంటి కేసులు ఉన్నాయని భయం ఉన్నప్పుడు సగటు మనిషి తప్పు చేయడు కదా. అలాగ నువ్వు ఒక సంఘాన్ని ఏర్పరిచి, ఒక చిలకూరులో జరిగినటువంటి సంఘటనే కాదు, ఇది రాష్ట్రానికే కాదు దేశానికే ఇది జరుగుతుంది ఇలాగా. కొన్ని గుళ్ళలో చూస్తే విగ్రహాలు ధ్వంసం చేయటం, కొన్ని గుళ్ళలో చూస్తే గుడినే ధ్వంసం చేయటం,
సో మొన్నటి వరకు విగ్రహాలు కావచ్చు, రథాలు కావచ్చు, వాటి మీద పడ్డారు. ఇప్పుడు డైరెక్ట్గా అర్చకుల మీదకే దాడి చేస్తున్నారు ఇప్పుడు.
అవన్నీ అయిపోయినాయి కదా, ట్రెండింగ్ అయిపోయింది. ఇప్పుడు విగ్రహాల ధ్వంసం అంటే పెద్దగా పట్టించుకోవట్లే. మొన్న కూడా ఈ మధ్య కర్ణాటకలో ఒక ఊర్లో విగ్రహాలే కాదు, అక్కడ ఒక బజార్లో ఉన్నటువంటి 4 గుళ్ళు కూడా ధ్వంసం చేశారు. ఇలాగా మనకి మీడియాకి రానటువంటి వీడియోస్ చాలా ఉన్నాయి. మీడియాలో కూడా రాని పబ్లిక్ అలవాటు అయిపోయింది. విగ్రహాల ఈసారి ఎక్కడదో, ఏ అమెరికాదో, ఏ ఆస్ట్రేలియాలోదో, లేకపోతే ఆ హైదరాబాద్లోదో, బెంగళూరులోదో ఆ విగ్రహాలు ధ్వంసం అంటే అయిపోయింది. ఒకప్పుడు విగ్రహ ప్రతిష్ట కోసం వెళ్ళేవాళ్ళు విగ్రహాలు ధ్వంసం చేస్తుంటే వెళ్తున్నారు, అలవాటు అయిపోయింది జనానికి. ట్రెండింగ్ మార్చాలి కదా, అందుకని అర్చకుల వారి మీద పడిపోయినారు.
సో ఇప్పుడు మీ ప్రకారం ఈ రామరాజ్యం గ్రూప్ యొక్క డిమాండ్స్ ఏంటి? వీళ్ళకి ఫండింగ్ కావాలా, లేదంటే అనుచరులు ఎవరన్నా కావాలా? అంటే ఎలాంటి సపోర్టు వీళ్ళు కోరుకుంటున్నారు అర్చకులు?
సపోర్ట్ అంటే అదే చెప్తున్నాను, చిన్న చిన్న కామన్ మ్యాన్ తప్పు చేస్తేనే జైల్లో పెడుతున్నారు, కోర్టుల్లో కేసులు వేస్తున్నారు అన్న భయం ఉన్నప్పుడు ఆడు తప్పు చేయడు, హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకుంటాడు. ఇప్పుడు నేనే ఉన్నాను, ఒక 40 కిలోమీటర్లు హెల్మెట్ పెట్టుకుంటే పిచ్చ పగిలిపోద్ది, అయినా పోలీసు ఆడ పెట్టుకుంటాడని చెప్పి హెల్మెటే పెట్టుకుని వెళ్ళిపోతాం, అలవాటు అయిపోయింది అలాగనం. అలా తప్పు చేసేటువంటి శిక్షలు ఉంటే ఖచ్చితంగా తప్పు చేయరు. వేరే దేశాల్లో తప్పు చేస్తున్నాడంటే వాడికి నరికేస్తారు తప్పు చేయకుండా, రెండో వాడికి భయం ఉండేలాగా. మన భారతదేశంలో అలాంటిది లేదు. మన భారతదేశంలో సానుభూతి తత్వం ఎక్కువ. తప్పు చేసేవాడికి ఎక్సైట్మెంట్గా ఎంజాయ్, వాళ్ళకి ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటారు. పాలిటిక్స్ కానీ, పొలిటీషియన్స్ కానీ, లీడర్స్ కానీ వాడికి డబ్బు ఇచ్చి వ్యామోహం చూపించి అన్ని రకాలుగా వాడిని సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తూ ఉంటారు. అలాంటి సంఘాలు చాలా ఉన్నాయి మనకి. అయితే వాడు ఫేమస్ అవడానికి ఇలాంటివి ఉన్నాయన్నమాట. అయితే మీరు అన్నటువంటి రామరాజ్యం ఇది రోజుకో సంఘం పుడుతుందిలేండి, అందుకని నా పేరు గుర్తుండదు.
రామరాజ్యం
నిన్న కూడా ఒక సంఘం రిజిస్ట్రేషన్ అయింది, 12 మంది సభ్యులట. రామునికి సంబంధించిన సంఘమే నిన్నే రిజిస్ట్రేషన్ చేశారు. నిన్న మండేనా ట్యూస్డేనా మరి రిజిస్ట్రేషన్ అయిపోయింది. వాళ్ళు కూడా రానున్న కాలంలో వాళ్ళు కూడా ఏదో ఒక విధ్వంసం సృష్టించడానికి, వాళ్ళు ఏం పెద్ద ప్రయోజకులు కానీ కాదు, బ్రతకడానికి ఒక రంగు పులుముకోవటం అంటారు దీన్ని, పులి వేషంలాగా. మనకి కొన్ని పండగల్లో పులి వేషాలు వేస్తారు, వీళ్ళంతా కూడా అంతే, గాడిదలు పులి వేషాలు, నక్కలు పులి వేషాలు వేస్తే కదా అలా అనమాట. అయితే వీళ్ళకి ఎవరి సపోర్ట్ లేకుండా, ఎవరి అండదండలు లేకుండా, ఫైనాన్స్ సపోర్ట్ లేకుండా చేయరు. ఇప్పుడు మీరున్నారు, నేనున్నాను, ఇంకోళ్ళు ఉన్నారండి. ఏదైనా పని కోసం ఒక మనిషిని పిలిస్తే, ఫ్యాన్ బిగించేదానికి పిలిస్తే ఎంత తీసుకుంటున్నారు మినిమం? దానికంటే ఒక ఫీజు ఉంటుందిగా, ఫీజు ఉంటేనే కదా ఫ్యాన్ బిగించేదానికి వచ్చి బిగిస్తారు. మరి అలాంటప్పుడు నీకు డబ్బులు లేకుండా నువ్వు ఎందుకు చేస్తావు? మీకు ఏదో ఆదాయం లేకుండా, మీకు వనరు లేకుండా, మీకు ఏదైనా సపోర్ట్ లేకుండా, మీకు ఏదో పార్టీ పదవో, పార్టీలో డబ్బులో, ఇల్లో, వాకిలో, వాహనం నీకు ఏదో ఒక రకంగా చూపిస్తేనే కదా నేను పని చేస్తా, లేకపోతే ఎందుకు చేస్తాను? ఏ పార్టీ చేయాలి సపోర్ట్లు? రూరల్లో ఉన్న పార్టీ చేయాలి, లేకపోతే ప్రతిపక్షాలు చేయాలి. ఇదంతా ఎవరు చేయాలి? ఎవరికి అవసరం? ఒక ప్రధాన అర్చకునికి ఇలా జరిగితే పార్టీలు వాళ్ళు మీటింగ్ పెట్టి చెప్పారే కానీ పార్టీల వాళ్ళు అందరి వాళ్ళు సానుభూతి చూపించారు, ఓకే, గొప్ప విషయం, చాలా గొప్ప విషయం. బయటకు వచ్చేసి వైట్ షర్ట్లతో సానుభూతి చెప్పారు, చాలా గొప్ప విషయం అది. లోపల చేసేది కనిపెట్టలేకపోతున్నారా? తెలియదా? ఎవరికి తెలియదా ఈ విషయాలు? తెలియకుండా తెలియదు కదా. ఇవాళ అర్చకుడు వారైంది, రేపటి రోజున ఇంకోటి ఎందుకు కాదు అంటే లీడర్లను తన్నే వాళ్ళు లేరా? లీడర్లను బయటికి లాగే వాళ్ళు లేరా? లీడర్ శిక్ష చేసే వాళ్ళు లేరా? ఎందుకు? డబ్బు దాహమా? డబ్బు భయమా? ఎందుకు ఏం చేయలేకపోతున్నారు అంటే ఒక లీడర్షిప్ అనేది ఉంటే ఇంక ఎవరు ఏం చేయలేరనే. ఎందుకు చేయాలి అర్చకుల వారి మీద? ఈ రోజు అర్చకుల వారి మీద అవుతుంది, రేపొట్టున ఫాస్టర్ మీద అవుతుంది, ఎల్లుండి ముస్లిమ్స్ వారి మీద అవుతుంది. మత కొల్లాలు సృష్టించడానికి వాళ్ళు కావాల్సింది, మత కొల్లాలు సృష్టించడానికి వాళ్ళకి కావాల్సింది ఎవరి మీద వాళ్ళు బాంబులు వేసుకుంటారు. పాకిస్తాన్ ఇలాంటి దేశాలు కొన్ని ఉంటాయి, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, వీళ్ళు ఏం చేస్తారంటే మత కొల్లాలు సృష్టించడానికి కాదు, మేము ఉన్నామని గుర్తించడానికి వాడి కొంపలు వాడే బాంబు వేసుకుంటాడు. కొన్ని దేశాల్లో వాడి దేశంలో, వాడి రాష్ట్రంలో, వాడుల్లో వాడే బాంబు వేసుకుంటాడు. అలానే మన ఇండియాలో, మన భారతదేశంలో హిందువులు వారి వారి యొక్క హిందూ ధర్మాన్ని కాపాడుతున్నారని ఒక ముసుగులో వీరే వీరికి తెలియకుండా కింద స్థాయికి దిగజారుతున్నారు. అలాంటి చేయటం అనారికం. దేవుడున్నాడో లేదో తెలియదు, కానీ ఆ దేవునికి సాక్షాత్తుగా నమస్కారం చేసుకుంటూ దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క జ్ఞానంలో ఉండేటువంటి పర్సన్స్, ఆ గురువు గారులు ఎవరైతే ఉన్నారో వారందరూ దేవునితో సమానం. వారి జోరు వెళ్ళారంటే మాత్రం ఖచ్చితంగా పుట్టగతులు అనేవి 7, ఏదైతే మనకి 7 తరాలు అంటారు కదా, ఆ 7 తరాల్లో చేసినటువంటి పాపం ఉంటుంది. ఆ పాపం ఖచ్చితంగా అందరి మీద వస్తుంది. ఎవరైతే చేశారో వారి మీద కన్నా కూడా చేయించిన వాళ్ళ మీద వస్తుంది. వాళ్ళు పొలిటీషియన్ అవ్వచ్చు, సెలబ్రిటీ అవ్వచ్చు, విఐపి అవ్వచ్చు, వ్యాపారవేత్త అయి ఉండొచ్చు, వారు ఎవరన్నా కానీ ఎవరు తెలిసినా కూడా అవసరం లేదు. కానీ ఈ రామరాజ్యం అనే పేరు, రామరాజ్యం, సీతరాజ్యం అనే పేర్లు పెట్టుకొని సంఘాలు ఏర్పడి ఇలాంటి ఉద్దేశపూర్వకంగా ఇలా దాడులు చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఇది మాత్రం ఖచ్చితంగా ఖండిస్తున్నాను నేను. అయితే మరొకటి ఉంది ఇందులో, నాకు తెలిసినంతవరకు ఈ యొక్క దాడికి చేయడానికి కారణం ఏంటంటే చిలుకూరు బాలాజీ టెంపుల్లో ఉన్నటువంటి ప్రధాన అర్చకుడి వారి దగ్గర కొంత రకమైనటువంటి మాన్యం, దేవుని మాన్యం కొంత ఉంది. దేవునికి సంబంధించినటువంటి కొన్ని ఎకరాల భూమి ఉంది. ఈ భూమి వివాదం వల్ల ప్రధాన అర్చకులు వారు, ఆయన ప్రధాన అర్చకులు వారు వాళ్ళ నాన్నగారితో సైతం కూడా అదే అర్చకులు వారితో ఆ గుళ్ళోనే సేవ చేసుకుంటూ ఉన్నారు. ఆయన ఎన్నో దేశం మొత్తం ఆయన ఫేమస్. అందులోనూ చిలుకూరులో ఇప్పటివరకు మీరు చూస్తున్నట్టే ఉండి ఉండదు. అంటే chilkur balaji డబ్బుల కోసం చేయరాయన, ఉండదట, ప్రసాదాలు కూడా ఉండవాడ, ప్రసాదాలు అమ్మటం, ఉండి ఉండటం అక్కడేం ఉండదు.
హుండీ కూడా ఉండదని విన్నాను. అక్కడ ఉండదు, ఉండవు.
ఇంకోటి ఏంటంటే వీసా వెంకటేశ్వర స్వామి అని చెప్పి చాలా ఫేమస్. ఆ అర్చకులు వారు పొద్దున లేచిన దగ్గర నుంచి సాయంత్రం పనుకునేంత వరకు కూడా దేవుని ధ్యానంలో ఉంటూ అక్కడికి వెళ్ళేటువంటి భక్తులకి అందరూ కూడా మంచి మాటలు ఉపదేశం చేస్తారు ఒక గురువుగా. అలాంటి గురువు మీద మీరు దాడి చేయడం అనేది మీ సంఘాలు పెట్టుకుంటే పెట్టుకోండి, మీ అరాచకాలు ఏమైనా ఉంటే అరాచకం చేసుకోండి, అంతేగాని దేవుని జోలు, దేవుని పేరు చెప్పేసి గురువుల జోలు, ఇలాంటి ఆధ్యాత్మికుల జోలు వెళ్ళటం అయితే ఖచ్చితంగా వారికి ఉన్నటువంటి నరకం ఇంకేముండదు. ఎప్పుడైనా కానీ ఖచ్చితంగా ఏ లారీ కిందో బస్సు కిందో పడేదానికి ఉంటారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా హరాయించకపోతారు, నాశనమే కూడా వాళ్ళు వెళ్ళేదానికి ఎక్కువ ఉంటుంది. ఇలాంటి ఆస్తుల వల్ల ఈ మాన్యంతో ఇప్పుడు మీరు అన్న అడిగారు కదా, ఈ దేనికోసం వచ్చింది ఈ గొడవ అని, మాన్య భూములు. ఇప్పుడు అక్కడ కొంతమందికి పొలిటీషియన్స్కి ఇక్కడ ఖచ్చితంగా పొలిటీషియన్స్ తీసుకురావాలి
ఇలాగ భూమితో పాటు కొంత ఫండ్స్ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నట్లుగా అక్కడ వీడియో బయటలో మనకు తెలుస్తుంది. ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి అని ఆయన నేల మీద కూర్చోబెట్టి బెదిరిస్తున్నారు అక్కడ.
కాదు. ఇక్కడ ఏంటంటే ఈరోజు ఈ అర్చకులు వారయ్యారు, ఈ ఇతనితో ఇక్కడతో ఆగదు. ఇది ఈ అరాచకం, ఈ అరాజ్యం ఏదైతే ఉందో ఇది రామరాజ్యం కాదు. ఇది రామరాజ్యం కన్నా ఇంకేదైనా అనొచ్చు, కాటి రాజ్యం అనో ఇంకేదైనా అనొచ్చు. ఇది ఆ రావణాసురుడు రాజ్యం కూడా బాగానే ఉండేది, దానికన్నా ఘోరమైంది దరిద్రులు ముండా కొడుకులు. అయితే వీరు చేసేది ఆస్తుల కోసం, డబ్బుల కోసం. అక్కడ ఉన్నటువంటి మాన్యభూమి, ఈ మాన్యభూమి అనేది చాలా ఉంది. ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి వారికి మాన్యం ఉంది చాలా. ఆ భూముల కోసం కొట్లాడేదానికి డబ్బులు అనేది పైన మాట్లాడుతున్నారు అంతే, డబ్బు కోసం కాదు. అక్కడ ఉన్నటువంటి భూములు చాలా ఉన్నాయి, ఆ భూములకు వేసినటువంటి టెండర్ ఇదంతా అది. అందుకోసమే ఇవన్నీ కూడా డ్రామాలు, అవన్నీ కూడా వీళ్ళ వెనక, వీళ్ళ ముందు, వీళ్ళ పైన, వీళ్ళ దరిద్రం మొత్తం పొలిటీషియన్సే ఉన్నారు. ఈ పొలిటీషియన్స్ వల్ల మాత్రమే ఈ రామరాజ్యాలు, రావణాసురుని రాజ్యాలు వస్తున్నాయి. ఈ పొలిటీషియన్స్ సరిగా లేనంత మాత్రాన ఈ పొలిటీషియన్స్ చేసేటువంటి క్రియ ప్రక్రియలు, ఈ మత కొల్లాలు, ఈ సృష్టించడము వారు బ్రతికేందుకు మాత్రమే ఇలాంటి రామరాజ్యాలు. ఇదంతా కూడా దీని వెనక పొలిటీషియన్స్ ఉన్నారు. పార్టీలతో నాకు సంబంధం లేదు, పార్టీలకి నేను అతీతము, మంచి చేసే వారి మధ్యనే ఉంటాను, పార్టీలతో నాకు సంబంధం లేదు. పొలిటీషియన్స్ చేస్తే మాత్రమే ఉన్నారు. కాకపోతే ఎవరైతే సానుభూతి పలికారో వారందరూ చేశారని కాదు. సానుభూతి పలికిన వాళ్ళకి అందరికీ కూడా హ్యాట్సప్. సానుభూతి పలికారు, అందరూ ముందుకొచ్చారు. అందరూ ముందుకొచ్చినట్లు వాటిగానే హిందూ ధర్మాన్ని, హిందూ పరివర్తనాన్ని, హిందూ ధర్మత్వాన్ని, ఎవరైతే సనాతన ధర్మాన్ని కాపాడారో వారు మాత్రమే ఉంటారు. తతిమ వారందరూ వారు చేసిన పాపాలకి వారే శిక్షార్హులు అవుతారు. ఖచ్చితంగా భూమి మీదే ఆ లోకాలు ఏమున్నాయో అవన్నీ కూడా చూసేలా ఉంటుంది. మరొకటి, వారే కాకుండా వారి వంశం మొత్తం కూడా నాశనమై హతమారిపోతుంది. కాబట్టి గురువుల జోరు, అలాంటి బ్రాహ్మణోత్తముల జోలు అస్సలు రాకూడదు. అర్చకుల వారి జోలు అసలు వెళ్ళకూడదు. అందుకని గురువు దైవంతో సమానం. దైవం తెలీదు, దేవుడు గుర్తు చేసేది గురువు మాత్రమే. అందుకని గురువుతో మర్యాదపూర్వకంగా ఉన్నంత మాత్రాన సరిపోతుంది. ఇలాంటి రామరాజ్యాలు, రావణాసుర రాజ్యాలు ఆపేసి ఎవరి పని వాడు చేసుకుంటూ, పొలిటీషియన్స్ కూడా ఎవరి పని వాళ్ళు చేసుకుంటే సరిపోతుంది. డబ్బే కావాలనుకుంటే ఎవరింట్లో వాళ్ళు మిషన్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఇవన్నీ జనాలు ఇబ్బంది పడేటువంటిది, మత కొల్లాలు సృష్టించేసి డబ్బు సంపాదించుకొని రేపటి రోజు వాడు చచ్చేది.
వాడు వేసుకుపోయేది ఏం లేదు, జైలు పోయేది లేదా చచ్చేది, పార్టీలు మారగానే జైలు శిక్షలు వేసుకునేది. ఎందుకు ఇంత దానికి వాడు ఫేమస్ అయ్యేది ఏమి ఉండదు ఎవడు మాత్రం. రామరాజ్యాలు రామనాసు రాజ్యాలను పెట్టేసి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసేసి ఈ పొలిటీషియన్స్ బ్యాక్గ్రౌండ్లో ఉండేసి వాళ్ళని బినామీలుగా ఏర్పాటు చేసుకొని ఈ డబ్బు కొల్లాలు డబ్బు కోసం చేసేది. కాబట్టి ప్రతి పొలిటీషియన్ కూడా ఒక సలహా, ప్రతి ఇంట్లో కూడా పర్మిషన్ అడుక్కొని ఒక మిషన్ పెట్టుకోండి, ఈ డబ్బులు దాహం అని తగ్గించుకుంటే సరిపోతుంది. రామరాజ్యంగా చూడాలి తప్పితే రామరాజ్యం పేరుతో ఇలాంటి మత కొల్లాలు సృష్టించేటువంటి రాజకీయాలు మనకొద్దు. మన ఇండియాని బాగా చూసుకోవాలి, మన భారతదేశం బాగుండాలనుకుంటే కనుక సంఘాలు ఏర్పడండి, మంచి చేసేదానికి కానీ చెడు చేసేదానికి వద్దు. ఇలాంటి అరాచకమైనటువంటి రాజ్యం మనకు అవసరం లేదు. పొలిటీషియన్లో ఉండేటువంటి పార్టీ నాయకులందరికీ కూడా ఇది హెచ్చరికని చెప్పొచ్చు. హెచ్చరిక అంటే నేను పోయేసి రేపు పొద్దున వాళ్ళు ఏమైనా చేస్తారని కాదు, ఇది హెచ్చరికగా వాళ్ళకి వార్నింగ్ కాదు, హెచ్చరిక కాదు, వాళ్ళకు భావోద్దేశంతో చెప్పేది. ఈరోజు ఇదైందండి. ఇప్పుడు మనకి ప్రధాన అర్చకులు వారిని చేసిన దాడి ఉంది, రేపటి రోజున నీకు కాదని గ్యారంటీ ఏంటి? ఇప్పుడు పార్టీలు ఎల్లకాలం ఒకటే పార్టీ ఉండదుగా. ఇప్పుడు పార్టీ గెలవగానే పార్టీలు ఓడిపోయిన వాళ్ళ మీద శిక్షలు వేస్తారు, మరి ఈ పార్టీ వస్తే ఆ పార్టీ శిక్ష వేస్తున్నారు. ఇక జీవితంలో గెలిచిందేముంది, సుఖపడింది ఏముంది నువ్వు? ఇక ఎందుకు నీకు సుఖం ఎక్కడుంది నీకు? అందుకని ప్రశాంతంగా ఉండే జీవితం కావాలి. మేజర్గా మనిషి ఏం కావాలి? ఎక్కువ ఆశ ఉంటే ఏం చేయాలి? డబ్బులు ప్రతి వారికి పర్మిషన్ తీసుకొని ఆ మిషన్ తెచ్చుకొని కొంపలో పెట్టుకుంటే, ఎక్కడన్నా అండర్గ్రౌండ్లో పెట్టుకుంటే, ముద్ర నువ్వే వేసుకుంటే ఆ దాహం తగ్గిద్ది, ఎదుటి వాళ్ళ మీద దాడి చేయాలన్న ఆలోచన తగ్గిద్ది, అంతే కదా. కాకపోతే ఈ ప్రధాన అర్చకుల వాళ్ళ మీద దాడి చేయడానికి గల కారణం ఈ రామరాజ్యం పేరు కారణం అక్కడ ఉన్నటువంటి వనరులు, అక్కడ ఉన్నటువంటి వాటి మీద కన్నుబడింది. మరొకటి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి మాన్య పొలాలు. మాన్యం అంటే ఎప్పుడో ఎవరో తెలియనటువంటి తాతల ముత్తాతలటువంటి అక్కడ పాలించేటువంటి వారు ఆ గుడికి పాలన కోసం ఆలన కోసం కొంతమేర మాన్యం ఉంది అక్కడ. ఆ మాన్యానికి ఈరోజు ఏమైందంటే కొంతమంది లీడర్స్ కళ్ళు పడ్డాయి అక్కడ. ఇప్పుడు పబ్లిసిటీ చేసేసుకొని అక్కడ ఇప్పుడు హోటల్స్, అక్కడ ఇప్పుడు పబ్లు అంతా కూడా డెవలప్ చేయాలని చూస్తున్నారు. పబ్బులు ఇవే పెడతారు దరిద్రానికి, పబ్బులు, రీసార్ట్లు, రెస్టారెంట్లు ఇవే పెట్టి అక్కడ ఒక వెంచర్ వేయాలన్న ఆలోచనలో ఇలాంటి చేశారని ఒక నాకు ఇంటిమేషన్ ఉంది. ఆ మెకారంగా మాత్రమే ఇది చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి మత కొల్లాలు సృష్టించేది మాత్రం లాక్కునాలను చూస్తే ఆ ఒక దేవునికి సంబంధించిందేమో నాకు తెలియదులే, కానీ భక్తునికి సంబంధించి అక్కడ అర్చకుల వారికి సంబంధించి మాత్రం ఆ పాపం ఖచ్చితంగా చేసిన వారి మీద, చేయించిన వారి మీద అయితే అనుభవించాల్సి వస్తుంది. వారికి ఉన్నటువంటి పిల్లలు కూడా అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఆ మేర అలాంటి తప్పులు చేయకుండా ఉంటే మరీ మంచిది. ఆ రామరాజ్యానికి ఒక దండం. ఇంకా ఏమైనా అలాంటి రాజ్యాలు ఉంటే వాళ్ళందరికీ కూడా నమస్కారాలు. ఇక రామరాజ్యాలే కాదు, అన్ని రాజ్యాలు మంచి చేసేదానికి చేయండి. జై శ్రీమన్నారాయణ.
ఇలాంటి అరాచకాలు ఎప్పుడు జరిగినా కూడా మీలాంటి పెద్దవాళ్ళు ముందుకొచ్చి ఖండిస్తేనే బాగుంటుంది. సో మీ వాయిస్ రేస్ చేసినందుకు చాలా thanks sir. అలాగే ఇలాంటి దాడులు మున్ముందు ఆగిపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు సార్.